Hello everyone, welcome to my YouTube channel Yashna and Karthi. నేను రీసెంట్గా అయితే ఒక పూజా స్టోర్కి వెళ్ళాను. అక్కడ అన్ని థింగ్స్ అన్నీ నాకు చాలా చాలా నచ్చేసినాయి. అందుకనే వీడియో తీసుకున్నాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను, చూసేయండి. షాప్లోకి ఎంటర్ అవ్వగానే అక్కడ తామర గింజలు, ఇంకా పూజకు కావాల్సిన థింగ్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ మంచిగా బాక్స్లో పెట్టి ఉంచారు. డబ్బాల్లో చూడండి, గాజు కంటైనర్స్లో పెట్టారు. ఎంత చక్కగా ఉన్నాయో కదా, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఈ దీపపు కుందెలు వెంకటేశ్వర స్వామి నామాలతో ఉన్నాయి. ఒక్కొక్కటైతే శంఖం ఉంది, ఒకటైతే చక్రం ఉంది, అలా అన్నమాట డిఫరెంట్గా ఉన్నాయి. ఆ చిన్న డమరుకం కూడా భలే క్యూట్గా ఉంది కదా. ఇదైతే డోర్కి హ్యాంగ్ చేసుకునే హ్యాంగర్ లాంటిది, డెకర్ పీస్ అది. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి దీపాలు. ఇవి కూడా డోర్కి డెకర్ చేసుకునే హ్యాంగర్స్ లాంటివి. ఇక్కడ లేని దేవుడు ఫోటో అంటూ లేదు, అన్ని ఫొటోస్ ఉన్నాయి. తమిళ వాళ్ళవి అందరివి ఉన్నాయి. ఇక్కడైతే చిన్న చిన్న స్టిక్కర్స్ ఉంటాయి కదా, మన పూజా మందిరంలో నీట్గా డెకర్ చేసుకోవడానికి ఫ్లవర్స్ అట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది గుర్తుపట్టారా మీరు? గంధం తీసుకునే రాడిది, గంధపు సానా అంటారు కదా, అది మ్యారేజెస్లో యూస్ చేస్తారు కదా, దానికి చక్కగా డెకర్ చేశారు. గజ్జలు కూడా ఉన్నాయండి. ఇక్కడ శుభకార్యాలకి యూస్ చేసే బిందెలు ఉంటాయి కదా, ఆ బిందెలకి చక్కగా మొక్క మల్లి క్లాత్తో డెకర్ చేస్తారు. చాలా మంచి మంచి కలర్స్తో అట్రాక్టివ్గా భలే భలే బాగున్నాయి. ఇక్కడ చూడండి, స్టిక్కర్స్ అని చెప్పాను కదా, ఓం స్వస్తిక్, శుభలాభ్, ఫ్లవర్స్ అలాంటివన్నీ ఉన్నాయి. మన పూజా మందిరంలో నీట్గా స్టిక్ చేసుకుని పెట్టుకోవడానికి, డెకర్ చేసుకోవడానికి కాస్ట్ కూడా చాలా తక్కువ, 20 రూపీస్ అలా ఉన్నాయి. ఇక్కడైతే శంఖాలు ఉంటాయి కదా, చిన్న చిన్న శంఖాలు అట్లాంటివన్నీ కొంచెం సింపుల్గా ఏదో దానికి డెకర్ లాంటివి చేసి పెట్టారు. అవి కూడా చాలా క్యూట్గా నీట్గా ఉన్నాయి. ఇవైతే ఫ్రూట్ బాస్కెట్స్ అండి. మ్యారేజెస్కి పెళ్లి కూతురు వాళ్ళకి ఇవ్వడానికి, పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళకి ఇవ్వడానికి, వాళ్ళు ఈచ్ అదర్ ఇచ్చుకోవడానికి చాలా నీట్గా ఉంటాయి కదా. ఆ మొక్క మల్లి క్లాత్తో వేసినవి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఓన్లీ వినాయక చవితికి మాత్రమే కాకుండా 365 డేస్ కూడా వీళ్ళ షాప్లో పాల వెల్లి అనేది దొరుకుతుంది. మనం పాల వెల్లి కట్టుకుంటాం కదా, సైజెస్ కూడా ఉన్నాయి. చిన్న క్యూట్ ఉంది చూసారా ఎంత బాగుందో కదా.
కలర్ చూడండి ఎంత బాగుందో. దాంట్లో ఫ్రూట్స్ పెట్టి అలా క్లోజ్ చేస్తే ఎంత బాగుంటాయో కదా, చాలా బాగున్నాయి ఇవన్నీ. చిన్న చిన్ని చాటలు కూడా ఉన్నాయి అవన్నీ. ఇవేంటంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి మనం పసుపు కుంకుమ తాంబూలం వేసిస్తాం కదా, గాజులు పెట్టి ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి ఇది బాగుంది కదా, చాలా చక్కగా ఉంది కదా. అలాగే ఇది కొంచెం అండి, ఎవరైనా ఫార్మర్స్కి బాగా తెలుసుంటుంది ఇది. ధాన్యాన్ని కొంచెంతోనే కొలుస్తారు. మా ఇంట్లో మాది ఫార్మర్స్ ఫ్యామిలీ, మా ఫాదర్స్ వాళ్ళది. మాకైతే కొంచాన్ని పూజలో పెట్టుకుని పూజించుకుంటాము. అలాంటిదే చిన్న కొంచెం వెంకటేశ్వర స్వామి వారికి నామాలతో పెట్టి ఉంది. వెంకటేశ్వర స్వామి నామాలతో ఉంది. ఎంత చక్కగా ఉందో, నాకు కొనుక్కోవాలనిపించింది. ఎప్పుడైనా కుదిరినప్పుడు తప్పకుండా కొనుక్కుంటాను, ధాన్యం వేసుకుంటాను దాంట్లో. ఇక్కడ చూడండి అగరబత్తి స్టాండ్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా దీపపు కుందులు కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. అగరబత్తి స్టాండ్లు కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇదేమో కుమారస్వామి విల్లు, ఇంకేదో అని పిలుస్తారు, నాకు సరిగా గుర్తు రావట్లేదు. చక్కగా ఉంది కదా. మా బాబు పేరు కార్తికేయ. కావాలని దేవుడికి మొక్కుకుని పెట్టాను. నాకెందుకో అనిపించింది తీసుకెళ్ళాలి ఈ ఆయుధాన్ని, కుమారస్వామి ఆయుధాన్ని అని అనిపించింది. ఫ్యూచర్లో తప్పకుండా తీసుకుంటాను. చూడండి ఖడ్గం అమ్మవారికి టెంపుల్లో పెడతారు కదా, ఆ ఖడ్గం ఇది. పసుపు కుంకుమ అన్నీ పెట్టి పైన నిమ్మకాయ పెట్టి పెడతారు కదా, అది చాలా వెయిట్గా ఉందండి బాబు. మీరు అక్కడ చూస్తే అందరి దేవుళ్ళ ఆయుధాలన్నీ ఉన్నాయి అక్కడ. బాగా అనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చే ఐటెం అయితే నాకు చాలా కొత్తగా డిఫరెంట్గా అనిపించింది. అలాంటిది నేను ఎప్పుడు చూడలేదు. అదేంటంటే పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ స్టోర్ చేసుకునేది అనుకుంటాను. అక్కడ పీకాక్ని స్క్రూ లూజ్ చేయాలి, అప్పుడు బాక్సెస్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి. భలే బాగుంది, చాలా వెయిట్గా కూడా ఉంది. 4280 రూపీస్ అట. పీకాక్స్ అన్నీ ఉండి చాలా డిఫరెంట్గా ఉంది కదా. కొంతమంది ఇలా బ్రాస్ ఐటమ్స్ అన్నీ చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది తెగ నచ్చేస్తుంది, చాలా బాగుంది. అండ్ ఏంటంటే అలా ఓపెన్ చేస్తున్నప్పుడు ఆ సౌండ్ కానీ అదంతా నాకు సాహసం మూవీయే గుర్తొచ్చింది. సెకండ్ హాఫ్లో వాళ్ళు అలాగే వజ్రాల కోసం ఏవో లాక్స్ అవన్నీ ఓపెన్ చేసినప్పుడు సౌండ్ వస్తుంది చూడండి, అలాగే ఆ ఫీలే వచ్చింది నాకు. డిఫరెంట్గా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఇక్కడ చూడండి ఆవు దూడ ఎంత బరువు ఉందంటే ఇది అంత బరువు ఉంది. దానిపైన అమ్మవార్లు ఉన్నారు, ఎంత బాగుందో. ఇంకా రామ్ పరివార్ ఉన్నారు, చాలా బాగుంది. 1260 అంట. అన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ, లేని దేవుడు అంటూ లేరు. మనకు తెలియని ఫొటోస్ కూడా చాలా ఉన్నాయి. కలశం అండి, ఎంత బరువు ఉందో. కొబ్బరికాయ అయితే చాలా చాలా బాగుంది. దాని ఫినిషింగ్ అంతా బాగుంది. దానిపైన చాలా చక్కగా వేశారు. ఇక్కడ చూడండి త్రిశూల్, ఇవన్నీ టెంపుల్స్లో పెట్టుకునే థింగ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అన్నీ ఉన్నాయి, లేనిదంటే ఏం లేదు. దీపపు కుందులు చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నారో, దేనికది సూపర్గా ఉన్నాయి కదా. ముత్యాలు ఉన్నాయి, అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఇవన్నీ చాలా కాస్ట్ ఉండి ఉంటాయి. పెద్ద పెద్ద వెంకటేశ్వర స్వామి కానీ, శివుడు కానీ, మన హనుమాన్ కానీ, గణపతి కానీ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇంకా నేను చాలా తీయలేదు, చాలా రష్ ఉంది షాప్లో. అలాగే వీడియో తీసుకుంటే ఏమంటారు అని చెప్పి కొన్ని కొన్ని తీసుకున్నాను, వాళ్ళ పర్మిషన్ ఏం అడగకుండా. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. రామ్ పరివార్ అయితే నాకు బాగా నచ్చేసింది. నెక్స్ట్ ఇదేమో హనుమాన్కి దీపం అన్నమాట. నాకు బాగా నచ్చిన కామాక్షి దీపాలు, లక్ష్మీదేవి దీపాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను ఎప్పటి నుంచో కామాక్షి దీపం కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను, కానీ నా వల్ల అవ్వట్లేదు, కొనుక్కోలేకపోతున్నాను. యూట్యూబ్లోంచి మనీ వచ్చిన తర్వాత కామాక్షి దీపం అయితే కొనుక్కుందామని ఫిక్స్ అయ్యాను. 1000 రూపీస్ ఎంతో ఉంది, అంటే గుర్తుగా మాట, గుర్తుగా కొనుక్కోవాలని చెప్పేసి. ఇక్కడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంటారు కదా బొమ్మలు, అవి. పెళ్లి కొడుకే కనిపించాడు, పెళ్లి కూతురు కనిపించలేదు. నెక్స్ట్ ఏమో ధూపం వేసుకునేవన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద అఖండ దీపం పెట్టుకునే ప్రమిదలు ఉన్నాయి. ఇది ఎవరికన్నా తెలిస్తే కమెంట్ చేయండి అవేంటో. అన్నీ ఉన్నాయండి, దీపాలు, కుండలు అన్నీ. ఇంకా పూజ చేసుకునేటప్పుడు కూర్చుంటాం కదా మ్యాట్స్, అవి కూడా ఉన్నాయి. ఇంకా గంధం తీసుకునే సానలు కూడా ఉన్నాయి. ఆవు పిడకలు ఉన్నాయి. ఇంట్లో ధూపం వేసుకోవడానికి చాలా బాగుంటాయి కదా. అన్నీ అగరబత్తి ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి ఏ టైప్ కావాలంటే ఆ టైప్. అంతే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను, బాగున్నాయి అన్నీ. కామాక్షి దీపం నేను కొనుక్కోవాలని అనుకుంటున్నానని చెప్పాను కదా, అది. కృష్ణ ఎంత బాగున్నారో, రాధాకృష్ణ.
కదా. రామ్ పరివార్ అయితే ఇది కూడా నాకు చాలా చాలా నచ్చింది, కొనుక్కోవాలి ఎప్పటికైనా. చాలా అంటే చాలా చాలా బాగుందండి. అంతే, హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు అడ్రస్ కానీ ఏదైనా కావాలంటే నన్ను కమెంట్లో అడగండి, నీకు తప్పకుండా అడ్రస్ షేర్ చేస్తాను. Thank you for watching.